హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ నేను మీ ముందుకి తిరిగి వచ్చాను. ఎందుకంటారా, వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి. మూడు ఐటమ్స్ చూపించాను కదా మీకు, మీరు ట్రై చేశారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలా ఉన్నాయి వీడియోలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మనకి పూజకి అత్యవసరమైన కావాల్సింది సింపుల్గా, మీకు సింపుల్గా ఇంట్లో అంటే హంగామా లేకుండా అవసరం ఉన్నవి ఏంటి ఏంటి మనం ఏర్పాటు చేసుకోవాలి పూజకి ముందు.
అందుకే ఈ వీడియో మీకు 3 రోజుల ముందే పోస్ట్ చేస్తానండి, మీ అందరూ తెలుసుకోవాలి కదా.
అలాగని అంత హంగామా కాదండి, బేసిక్ మనకి ఏంటేంటి పూజకి కావాలో అవే చెప్తున్నాను. నేను ఏమైనా మర్చిపోయిన వీడియోలో క్షమించండి. ఒక నాకు గుర్తున్నవి నేను ఏర్పాటు చేసుకున్నవి నేను మీకు చెప్తాను ఏంటేంటో. ఓకే, మళ్ళీ నేను వీడియోలకి వెళ్ళిపోదామా మరి. కానీ ఈ వీడియో కానీ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు అవుతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోలో ఎలాగో ఇంకొకటి ఆప్షన్ ఏదో వస్తుందండి కొత్తగా అప్డేటు. లైక్ చేస్తే హైక్ అని ఒకటి వస్తుందండి పక్కనే, అది కానీ మీరు టచ్ చేస్తే అంటే ఏవో పాయింట్స్ వస్తాయట. ఎన్ని పాయింట్స్ వస్తే మనకి ఎంత రీచ్ పెరుగుతుందంట. ప్లీజ్ అండి, ఇది ఒక సాయం చేయండి. నాకు తెలీదు, చూడాలి అంటే తెలిసింది కాబట్టి నేను చెప్తున్నాను. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎక్కువ సుత్తి కొట్టనండి, చూసేయండి మరి.
మనం పూజకి ఏం కావాలో సామాన్లు చూసేద్దామా? ముందుగా పసుపు కుంకుమ అండి. పసుపు కుంకుమ తర్వాత లక్ష్మీదేవి పటం అండి. దానికి వేసుకున్న పువ్వులు మాలండి. పువ్వులు దండ తీసుకోవాలి, మీ ఇష్టం. పువ్వులు అంటే ఒక పువ్వు అయినా పెట్టచ్చు, లేదంటే దండన వేసుకోవచ్చు. అలాగే దీపం వెలిగించుకునే కుందులు రెండండి. అలాగే దానిలో దీపం వెలిగించడానికి ఒత్తులు, నూనె వెలిగించడానికి అగ్గిపెట్టి, 2 పంచిపత్రాలు అండి, ఒకటి దేవుడికి, ఒకటి మనం ఆచమనం చేసినకి. అలాగే అక్షింతలండి, అలాగే ఊదత్తులండి, ఊదత్తులు పెట్టుకునే స్టాండు, అలాగే మనం ధూప్ స్టిక్ వెలిగించుకుంటే ధూప్ స్టిక్ ఒక స్టాండు, అలాగే హారతి వెలిగించడానికి హారతి స్టాండు. తర్వాత మనం పసుపు వినాయకుడు చేసుకోవాలండి. పసుపు వినాయకుడి తర్వాత మీకు ఇష్టమైతే ప్రతిమలాగా పసుపుతో చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా అందరూ చేసుకుంటున్నారు కదా. అలాగే మనకి జాకెట్ రవికిల గుడ్లు అండి, బ్లౌజ్ పీసెస్, ఎందుకంటే కలిసి మీదకి ఉండాలి. అలాగే మీరు పేరెంటాలకి ఇచ్చుకున్నా ఇచ్చుకోవచ్చు, మీ ఇష్టమే. అలాగే తప్పనిసరి మామిడి తోరణాలు ఉండాలి కదండి. మామిడి తోరణాలు కలిసిలోకి, అలాగే గుమ్మంకి పెట్టుకున్నాకి మామిడి కొమ్మలు, అలాగే కలిసి చెంబండి, అలాగే కొబ్బరికాయలు 2 అండి. 2 కొబ్బరికాయలు, ఒకటేమో కలిసిలోకి, ఒకటి దేవుడు కొట్టనాకి, అలాగే అరటిపళ్ళు అండి నైవేద్యానికి, అలాగే పేరెంటాలకి ఇచ్చుకున్నాకి హారతి కర్పూరం అండి. ప్రసాదాలు పెట్టుకున్నాకి పూజకి కావాల్సిన సామాన్లు పెట్టుకున్నాకి ఇత్తడి కంచాలు ఉండాలండి. ఇత్తడి ప్లేట్లైనా ఇత్తడి ప్లేట్లే శ్రేష్టం అండి. అలాగే తోరణం కట్టుకుంటాం కదా, తోరణకి వైట్ కలర్ దారం ఉంచుకోవాలండి, రీలు. అలాగే గంధం అండి. అలాగే తామరపాకులు తాంబూలం ఇచ్చుకున్నాకి దేవుడికైనా పేరెంటాలకి ఇచ్చుకున్న తాంబూలం ఇచ్చుకోవాలి. అలాగే అండి విడి పువ్వులు, ఎందుకంటే మనం తోరణం కట్టుకుంటాం కదా, విడి పువ్వులు ఉండాలి. అలాగే పేరెంటాలు ఇచ్చుకున్నాకి గాజులు ఉండాలండి. తర్వాతము నేను కొమ్ము శనగలు మర్చిపోయానండి మీకు ఇమేజ్ పెట్టడం. అలాగే కొమ్ము శనగలు కూడా పెట్టుకోవాలండి పేరెంటాలకి. అలాగే మన ప్రసాదాలు ఎన్ని కావాలంటే అన్ని మనం మన ఇష్టం చేసుకోవచ్చు. అంటే మూడు రకాలైన, 4, 5 రకాలైన, 7 రకాలైన, 9 రకాలైన చేసుకోవచ్చు. మన స్తోమత మన శక్తి అంతేనండి. మన ఇష్టం వచ్చిన పెట్టుకోవచ్చు, లేదంటే మన పొళ్ళైనా నైవేద్యం పెట్టివచ్చు. ప్రసాదాలు మన శక్తి అనుసారం పెట్టుకోవచ్చండి. దానిలో తర్వాత సాయంత్రం పేరంటాలు పిలిచి మీ ఇష్టమైన చెప్పాను కదా వస్తువుల్లో, దానిలో మీకు ఏదైనా పెట్టుకోవచ్చు, ఇచ్చుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోకి నచ్చినట్టయితే మొత్తం చూడండి. చిన్న వీడియో అయినా పెద్దగా మీ బోర్ కొట్టేది ఏం లేదు. బేసిక్ సామాన్లు చెప్పాను. ఓకేనా? మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. మా బాయ్ బాయ్ అండి, సీ you. మళ్ళీ ఓకేనా? ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఓకేనా? Bye bye, see you.